హలో, వచ్చేసావా? ఎగ్జామ్ బాగా రాసావా? ఎక్కడికి వెళ్తున్నావు?
కిచెన్కి.
ఎందుకు? ఏ వచ్చిన వెంటనే ఎందుకు కిచెన్లోకి నువ్వు రా వెళ్ళేది?
ఏం కూర చేస్తా?
వెళ్ళు, బ్యాగ్ తీ. Cherry, నువ్వు దెబ్బలు పడిపోతాయి. ఫస్ట్ రాగానే కూర చూసుకోవాలా? చూడండి, అన్నీ ఇలా ఓపెన్ చేసి చూస్తూ ఉంటావు. ఎందుకురా? నేను పెడతాను కదా నీకు. వచ్చి రాగానే నువ్వేం చూడాలి చెప్పు? ఏంటి?
కూర.
కూర తెలుసుకుని ఏం చేస్తావు?
టిఫిన్.
ఏంటి, కూర తెలుసుకుని ఏం చేస్తావు?
ఏం కూర చేసామని చూస్తున్నా.
ఆహా, నీకు నచ్చిన కూర అయితే తింటావు, లేకపోతే?
నువ్వు చేసిన కూరే తింటాం.
అది అంతే కదా మరి. అలాంటప్పుడు నేను చేసిన కూరే తింటున్నప్పుడు వెళ్ళి చూడాల్సిన అవసరం ఏముంది? ఏదో ఒకటి చేసింది తినడానికి రెడీ అయిపోయావు కదా, అలాంటప్పుడు చూడాల్సిన అవసరం లేదు కదా. రేపటి నుంచి కిచెన్లోకి వెళ్ళావు అనుకో, ఏం చేస్తాను చెప్పు? ఏం చేస్తాను చెప్పు?
నువ్వే చెప్పాలి.
నేనే చెప్పి ఎందుకు చెప్తానురా? ఏం చేస్తాను చెప్పు? ఇంకెప్పుడు కిచెన్లోకి వెళ్ళకు. ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకుని అప్పుడు వెళ్ళు, ఓకేనా? ఎగ్జామ్ బాగా రాసావా?
రస.
ఎందుకు నవ్వుతున్నావు? సరే అయితే బాయ్.